హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి. అంటే ఈ కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా అంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు నారికేల దీపం అంటే కొబ్బరికాయ దీపం వెలిగించాలండి. అంటే ఇది పరమశివునికి ఎంతో ఇష్టం. అంటే మనము ఇంట్లో వెలిగించుకోవడం వల్ల మనకు కూడా చాలా మంచి జరుగుద్ది. అంటే అంటే ఇవి ఈ దీపం మాత్రం అంటే కొన్ని కొన్ని రోజుల్లో మాత్రమే వెలిగిస్తారు. అవి ఎప్పుడో ఈ వీడియోలో చూద్దాం. చాలా మంచి జరుగుద్ది. మీరు కూడా ఒకసారి దీపం అంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఇలా దీపం పెట్టండి. అంటే మనం అంటే దేవుని ఫోటో ఉన్న దగ్గర కానీ, లేకుంటే గుళ్ళో కానీ, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో కానీ ఇలా దీపం పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, అంటే మనం దేవుని మందిరంలో కింద అంటే పైన కనుక దేవుని మనం ఫోటోలు పైన ఉంటే ఇలా కింద చూపించిన విధంగా ఇలా ముగ్గేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. చూసారు కదండి, ఇలా ముగ్గేసుకున్న తర్వాత మనం కొబ్బరికాయని తీసుకోండి. అంటే దాన్ని ముందుగానే అంటే పసుపు నీళ్ళతోటి లేదా అంటే గంగ వాటర్ ఉంటాయి కదండి, అంటే మనము నదికి వెళ్ళినప్పుడు తీసుకొస్తాం కదా, ఆ వాటర్ తోటి కడుక్కోండి. ఇలా కడిగి పసుపు అలాగే కుంకుమ ఇలా చూపించిన విధంగా పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా పెట్టుకున్న తర్వాత అంటే ఈ కొబ్బరికాయ దీపం అనేది పరమశివునికి ఎంతో ఇష్టం. అంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు మాత్రం సాయంత్రం ఏ రోజైనా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ మాసంలో మాత్రం ఎప్పుడైనా ఈ నారికేల దీపం పెట్టుకోవచ్చండి. ఇలా ఒక కొత్త ప్లేట్ లేదా రాగి పాత్ర తీసుకొని దాంట్లో ఇలా చూపించిన విధంగా గంధంతో ఇలా ఓం రాయండి. చూసారు కదండి, ఇలా పెట్టి దీనికి కూడా కుంకుమ ఇలా రాసుకొని మనం ఎక్కడైతే ముగ్గేసుకున్నామో అక్కడ పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కాస్తన్ని బియ్యం తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బియ్యం తీసి ఆ ప్లేట్లో వేసుకొని ఇలా నిమురుకోండి. అంటే సమానంగా ఇలా నిమురుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు అలాగే కాస్తంత కుంకుమ కూడా వేసుకోండి. ఒక తమలపాకు తీసుకోండి, లేదా ఒక రాగి ఆకైనా పర్లేదు తీసుకొని దానిపైన కూడా స్వస్తిక్ లేదా ఓం రాసుకోండి. ఓం రాసి కాస్తంత కుంకుమతోటి బొట్లు పెట్టుకోండి. పెట్టుకొని మనము ముందుగానే ప్లేట్లో బియ్యం పోసుకున్నాం కదండి, దాంట్లోనే ఈ ఆకును కూడా పెట్టుకోండి. చూసారు కదండి, అంటే ఈ నారికేల దీపం అంటే ఈ కార్తీక మాసంలో వెలిగిస్తే మన ఇంట్లో కష్టాలు కానీ దుఃఖాలు కానీ మనము చాలా రోజుల నుంచి అనుకొని జరగకుంటుంటాయి కదండి. అలాంటివి మొత్తం అంటే మనకు అంత మంచిగా జరగాలని ఇలా ఈ దీపం వెలిగిస్తారు ఈ కార్తీక మాసంలో. అంటే ఈ దీపం అంటే శివునికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అంటే మనకు కూడా, మనం పెట్టుకున్నా కూడా మనకు కూడా చాలా అంటే చాలా మంచి జరుగుద్ది. చూసారు కదా, కొబ్బరికాయని మన దేవుని మందిరంలో కొట్టుకొని ఆ వాటర్ మనం తీర్థంలో పుచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, సైడ్లో గిన్నెకు పెట్టుకున్నాను. ఇలా కొబ్బరి ముక్కల్ని తీసుకొని దానికి పసుపు అలాగే గంధంతో ఇలా చూపించిన విధంగా బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. అలాగే ముందుగానే చూసుకోండి, అంటే కుళ్ళిపోయినవి తీసుకోకుండా కొంచెం మంచివి కొబ్బరికాయలు తీసుకోండి. మళ్ళీ అలాంటివి తీసుకుంటే మనకు ఇంట్లో కానీ అంటే మనకు కొంచెం నెగిటివ్గా ఫీల్ అవుతారు కదా, అలాంటప్పుడే ముందుగానే మంచి కొబ్బరికాయలు తీసుకోండి. చూసారు కదండి, ఇవి మనం బియ్యం పోసుకున్నాం కదా, దాంట్లో ఇవి రెండింటిని కూడా అందులో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యి ఉంటే చాలా మంచిది. ఆవు నెయ్యి లేని వాళ్ళు నువ్వుల నూనెతోటి ఇందులో ఒక దాంట్లో నూనె పోసుకోండి. అంటే ఆవు నెయ్యి అంటే చాలా మంచిది ఉంటే, లేని వాళ్ళు మాత్రం నువ్వుల నూనె తీసుకొని ఇలా 3 ఒత్తులు ఇలా పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా 3 ఒత్తుల్ని వెలిగించండి. ఒకటి ఈశాన్యం వైపు, రెండోది తూర్పు వైపు, మూడోది ఉత్తరం వైపు వత్తులు ఉండేలాగా ఇలా పెట్టుకోండి. చూసారు కదా, అంటే ఈశాన్యం వైపు అంటే ఆ పరమశివుడు ఉంటారని అందరూ అంటూ ఉంటారు కదా, మనం కూడా అంటూ ఉంటాం కదా. అలాగే తూర్పు వైపు అంటే మనకి ఏమైనా బాధలున్నా అంటే శత్రువులు ఉన్నా కూడా అలాంటి వారి నుంచి విముక్తి కలిగి అంటే అలాంటి బాధలు పీడలు తొలగిపోవడానికి. ఉత్తరం వైపు అంటే మనం ఆర్థికంగా స్థిరపడడానికి ఉపయోగపడతాయండి ఇలా ఒత్తులు పెట్టుకోవడం వల్ల. ఇలా పెట్టుకొని మనము ఏకదీపంతో లేదా అగరబత్తితోటి వెలిగించుకోండి. ఇది వెలిగిస్తున్నప్పుడు దారిద్ర దుఃఖ దహనామ ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపించుకోండి. మీకు వస్తే మొత్తం జపించండి, లేదా శివ పంచమంత్రం ఓం నమ శివాయ అని చెప్తూ ముట్టించండి. అంటే మనకేమన్నా కష్టాలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఇంకో దాంట్లో మనం నైవేద్యంగా బెల్లం సమర్పించండి. మనము దీంట్లో వాటర్ ఉంటాయి కదా, దాన్ని తీర్థంలో స్వీకరించండి. కాస్తంత బెల్లం లేదా కాస్తంత చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇలా పువ్వులతోటి అలంకరించుకున్న తర్వాత ఈ దీపాన్ని సంధ్యా సమయంలో మాత్రమే వెలిగించుకోండి, చాలా మంచిది. అంటే దేవుని దగ్గరికి అంటే దేవుని గుళ్ళోకి వెళ్ళి వెలిగిస్తే ఇంకా పుణ్యం వస్తుందండి. అంటే ఇది కొండెక్కిన తర్వాత ఇంట్లో అయితే పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్లేస్లో కానీ పడేయండి. చూసారు కదండి, ఆ బియ్యాన్ని మాత్రం పరమాన్నంలో చేయండి, లేదా పక్షులకు కానీ ఆవుకు కానీ పెట్టండి. ఈ కొబ్బరికాయ దీపాన్ని శివరాత్రి రోజు, మాస శివరాత్రి రోజు, అలాగే కేదేశ్వర స్వామి పూజ చేసుకునే వాళ్ళు ఆ రోజు మాత్రం వెలిగిస్తారు. కార్తీక మాసంలో మాత్రం ఎప్పుడు వెలిగించుకోవచ్చు. చూసారు కదా, ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు మీ ఇంట్లో కూడా ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఇలా ఒకసారి నారికేల దీపం పెట్టండి. ఇక్కడి వరకు కనుక నా వీడియో చూస్తే thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి. అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి, అంటే ఒక కామెంట్ చేసి ఒక లైక్ చేయండి నా వీడియో కనుక నచ్చితే. చూసారు కదండి, అలాగే గంట కొట్టండి, అంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. చూసారు కదండి, ఇలా ఈ మాసం వెళ్ళేలోపు మీకు అంత మంచి జరగాలంటూ ఈ దీపం పెట్టండి. Thank.